ఆదికాండము మూడో అధ్యాయంలోనే, మూడో అధ్యాయం మూడో వచనం. అయితే ఈ తోటల
మధ్యనున్న చెట్టు ఫలములను గూర్చి దేవుడు మీరు చావకుండునట్లు వాటిని తినకూడదనియు
మీరు చావకుండునట్లు వాటిని తినకూడదనియు వాటిని ముట్టకూడదని చెప్పిన అని సర్పముతో అన్నాడు. దేవుడు ముందుగానే వారితో ఏం చెప్పాడు? మీరు ఈ తోట చెట్ల ఫలంలో ఉన్నట్టు ఈ ఫలాన్ని తింటే ఆ దినాన్ని మీరు చనిపోతారు. అంటే ఏంటి? దేవుని మాట వినక ఆదాము ఏ మరణాన్ని తెచ్చుకున్నాడు? ఆధ్యాత్మికమైనటువంటి మరణాన్ని కొని తెచ్చుకున్నాడు. శరీర సంబంధమైన మరణం కాదు, ఆత్మ సంబంధమైనటువంటి మరణాన్ని ఆదాము తెచ్చుకున్నాడు. ఇప్పుడు వాక్యము శరీరానికా ఆత్మకా? ఈ మాటలు శరీరానికా ఆత్మకా? శరీరము కేవలము నిష్ప్రయోజనమైంది అంటాడు యోహాను రాసినటువంటి సువార్త 6:63 అనుకుంటాను. 6:63లో శరీరము కేవలము నిష్ప్రయోజనం, ఆత్మయే జీవింపజేయును అనే మాట మనం చూస్తూ ఉంటాం. ఇప్పుడు మాట ఎవరికి? ఆత్మకు. ఏ ఆత్మ? మనలో ఉన్న ఆత్మకు ఏమవసరము? వాక్యము అవసరం. వారు దేవుని వాక్యం అనే మాటను విస్మరించిన కారణం చేత వారు ఆది నాన్న ఆధ్యాత్మికంగా వారు చనిపోయారు. ఎవరు వారు? ఆది తల్లిదండ్రులైన ఆదాము అవ్వలు చనిపోయారు. కనుక దేవుడు వచ్చాడు. ఈ సంగతి అంతా మీకు తెలుసు. ఇది మన సబ్జెక్ట్ కాదు, మన అంశం కాదు. మీకు అర్థమవడం కోసమే నేను కొంచెం ఈ విధంగా చెప్తున్నాను. అయితే నేను ఏమడిగాను మిమ్మల్ని? అతడు సీయోను కొండ మీద ఎవరిని చూశాడు? యోహాను ఎవరిని చూశాడు? గొర్రె పిల్లను చూశాడు. గొర్రె పిల్ల అనాదిలోనే ఆదిలోనే వధింపబడింది. ఎవరి కొరకు? ఆదాము అవ్వలకు వారు సిగ్గును కప్పడానికి, వారి దిశువల సిగ్గును కప్పడానికి, వారి అవమానమును కప్పడానికి దేవుడు గొర్రెను వధించి చర్మపు చొక్కాలు చేసి వారికి ఇచ్చి వాటిలో నుంచి వాళ్ళు ఏం చేశాడు? బయటికి పంపించాడు. ఇప్పుడు గొర్రె పిల్లని గురించి మనం ఆలోచన చేస్తే చివరి గ్రంథమైనటువంటి 66వ పుస్తకమైన బైబిల్లో ఎన్ని పుస్తకాలు ఉన్నాయి? 66. చివరి గ్రంథం ఏది? ప్రకటన గ్రంథం. ప్రకటన గ్రంథంలో ఈయన మాట్లాడుతున్నటువంటి మాటలు మనం చదువుకున్నాం. ఈరోజు చాలా దినాల నుంచి ఈ జ్ఞాపకార్థ కూడికల్లో చాలా వర్తమానాలు మనం వింటున్నాం.
వినూత్నంగా దేవుడు మనతో మాట్లాడడానికి ఇష్టపడుతున్నాడు. మరియు నేను చూడగా ఇదిగో ఆ గొర్రె పిల్ల సీయోను పర్వతం మీద ఏమై ఉందంట? నిలవబడి ఉండెను. ఆయన నామమును ఆయన తండ్రి నామమును నొసళ్ళ యందు లిఖింపబడిన 144,000 మంది ఆయనతో కూడా ఉండి. మీరు ఆలోచించండి, అక్కడ గొర్రె పిల్ల అన్నాడు, కిందకు వచ్చేటప్పటికి గొర్రె పిల్లతో ఉండిరి అని రాయాలి. ఏమని రాయబడింది అమ్మా చెప్పండి, ఏమని రాయబడింది? ఆయనతో కూడా ఉన్నారు. ఎన్ని వేల మంది? 144,000 మంది. ఎవరితో ఉన్నారు? గొర్రె పిల్లతో ఉన్నారా, యేసుతో ఉన్నారా? యేసుతోనే ఉన్నారు. అంటే గొర్రె ఎవరికి సాదృశ్యం? యేసుకు సాదృశ్యం. అవునా కాదా? మీకు జ్ఞాపకం చేస్తాను చూడండి. యోహాను సువార్త మొదటి అధ్యాయము, యోహాను సువార్త మొదటి అధ్యాయము చూడండి, 29వ వచనం. మరునాడు యోహాను యేసు తన యొద్దకు రాగా చూచి, ఇదిగో లోక పాపములు మోసుకుని పోవు. 36వ వచనం కూడా, అతడు నడుచుచున్న యేసు వైపు చూచి ఇదిగో దేవుని గొర్రె పిల్ల అని చెప్పాను. ఇప్పుడు ఇంతకీ యోహాను ముందు చూసింది ఎవరిని? గొర్రె పిల్లని. ఆ గొర్రె పిల్ల ఎవరు? యేసు. ఇప్పుడు మొదటిగా సీయోను పర్వతం మీద యోహాను ఎవరిని చూశాడు? గొర్రె పిల్లని చూశాడు. రెండో వచనానికి వచ్చేసరికి ఏమంటున్నాడు? ఆయనతో కూడా ఉన్నారంట. ఎన్ని వేల మంది ఉన్నారు ఆయనతో? చెప్పరంటలా? 1,00,000 చదివారు కదా, 1,40,000. ఇశ్రాయేలు ఎన్ని గోత్రాలు? 12 గోత్రాలు. ఇశ్రాయేలు 12 గోత్రాలు. ఈ జనాంగం ఇందులో రక్షించబడిన ఒక్కొక్క గోత్రాన్ని మనం ఆలోచన చేస్తే గోత్రంలో చాలామంది ఉంటారు. అందరూ కూడా సీయోను పర్వతం మీద లేరు. లెక్కింపబడి తమ జీవితాల్ని పరిశుద్ధంగా కాపాడుకుని మారు మనసు పొంది ఉన్నటువంటి వారు మాత్రమే ఆయనతో కూడా ఉండిరి. చదవండి ఆ మాట. లెక్కింపబడిన 144,000 మంది ఆయనతో కూడా ఉండిరి. ఎవరితో? యేసుతో. ఇప్పుడు యేసయ్య ఈ భూమి మీదకి రాకమునుపు యేసుక్రీస్తు కంటే ముందుగా వచ్చిన ఒక ప్రవక్త ఉన్నాడు. ఆయన పేరు మోషే. మోషే ఏమని ప్రార్థన చేశాడు 90 కీర్తనలో? చెప్పండి. ప్రభువా, తరతరాలకు మాకు నివాస స్థలము నీవే. అంటే మనము ఆయనతో ఉండాలి అని అంటే గొర్రె పిల్ల రక్తములో మన వస్త్రాలను ఏం చేసుకోవాలి? తెలుపు చేసుకోవాలి, ఉతుక్కోవాలి. క్రీస్తు రక్తము ప్రతి పాపము నుంచి మనల్ని ఏం చేస్తుంది? పవిత్రుడిగా, నిర్దోషినిగా, నీతిమంతుడిగా చేసి మనకి దేన్ని ఇస్తాడంట? పరలోకాన్ని ఇస్తాడు. అలాగా ఒక్కొక్క గోత్రంలో కొన్ని వేల మంది లెక్కిస్తే వారు 1,144,000 మంది అయినట్లుగా మనం చూస్తున్నాం. వీళ్ళంతా కూడా సీయోను శిఖరం మీద ఆయనతో కూడా ఉన్నారంట. ఎవరితో కూడా ఉన్నారు? మనం పాడతాం కదా, సీయోను పాటలు సంతోషముగా పాడుచు సీయోను పాడాలి. ఓ సీయోను సంతోషముగా పాడుచు సీయోను. చాలండి. సీయోను పాటలు ఎలా పాడాలంట? ఉసూరు మంట కాదు, సంతోషముగా. ఇందాక కూడా మనం పాడుకోండి, స్తోత్రము చేయరే సోదరులారు మన ఆత్మలతో తండ్రి దాత్రిని మన పరమాత్ముని వాకులు స్తోత్రములో గలిపి ఇచ్చట ప్రేమలకిదియే కడవరి వచ్చి ఉన్నదేమో, అచ్చట మనమందరము కలుసుకొని ఏడుతాం అక్కడ. అచ్చట మనం అందరము కలుసుకుని ఏం చేస్తాం? అందుకని మనం ఏం చేయాలి? సీయోను కీర్తనలు పాడాలి, ఆనంద గీతాలు పాడాలి, సంతోషముతో ఆర్భాటముతో దేవుని నామమును స్తుతించాలి. సమస్తము కోల్పోయాడు ఒక భక్తుడు, సమస్తాన్ని పోగొట్టుకున్నాడు, కుమారులను పోగొట్టుకున్నాడు, కుమార్తెలను పోగొట్టుకున్నాడు, ఇంటి గాలివాన దెబ్బకు కూలిపోయింది. అయినా ఏమంటున్నాడు? యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకుని పోయెను, యెహోవా నామమునకే స్తుతి కలుగునుగాక. దేవునామ స్తోత్రం. ఆమేన్. మనము ఏమి పోగొట్టుకున్నా మనము ఆనంద కీర్తనలు పాడాలి. ఎందుకనగా ఆనందమయ పరలోక రాజ్యము మనకుంది. అక్కడ సంతోషమే, ఆనందమే, కన్నీరుండదు, కడగండ్లు ఉండదు, నిట్టూర్పు ఉండదు, దుఃఖం ఉండదు, వ్యాధులు ఉండదు, బాధ ఉండదు, ఏమి ఉండవు. ప్రభుని గొర్రె పిల్లైన సీయోను రాజైన యేసయ్య ముఖ దర్శనాన్ని చేసే ఒక గొప్ప ధన్యత దేవుడు మనకిస్తాడు. ఎప్పుడు రక్త మాంసములు దేవుని రాజ్యమును స్వతంత్రించుకోవాలి ప్రియులారా. ఎప్పుడైతే మనము ఈ శరీరాన్ని విడిచిపెట్టేస్తామో అప్పుడు ఆత్మగా మనం ఎక్కడికి వెళ్ళిపోతాం? పరలోకంలోనికి వెళ్తాం. అందుకే జ్ఞాని సొలొమోను అంటాడు, మన్నైనది వెనకటి వలె మన్నైపోవును, ఆత్మ తాను దయచేసిన దేవుని యొద్దకు వెళ్ళిపోతుంది. ఎక్కడికి వెళ్తుందంటే చెప్పండి రా, ఎక్కడికి వెళ్ళిపోతుంది? దేవుని యొద్దకు.
అంటే ఆత్మ ఎక్కడి నుంచి వచ్చింది? ఈ శరీరంలోనికి ఆత్మ ఎక్కడి నుంచి వచ్చింది? తండ్రి కణములోనికి ఆ జీవము తండ్రి అనే దేవుని నుండి వచ్చింది. తండ్రిలో ఉన్నటువంటి జీవము తండ్రి కణము ద్వారా తండ్రి గర్భములోనికి వచ్చినప్పుడు దానికి ఏముంది? జీవం. ఈ జీవాత్మ, ఈ పరమాత్మ మరలా ఎక్కడికి వెళ్ళాలి? పరలోకానికి వెళ్తాది అంతే తప్ప మరో చోటకి వెళ్ళటానికి వీల్లేదు. అలా వెళ్తుంది. ఒకవేళ అలాగే వెళ్ళవలసిన పరిస్థితి వస్తుంది, ఒకవేళ దాపురిస్తుంది వస్తుందంటే మన ప్రవర్తన కానీ, దేవుని యందు మనకి ఒకవేళ భక్తి లేకపోయినా, విశ్వాసాన్ని విడిచిపెట్టేసినా, దేవుణ్ణి మర్చిపోయి తిరిగినా, ఒకవేళ మరణమే వస్తే అలాంటి పరిస్థితుల్లో మనం నరకానికి వెళ్తాం తప్ప పరలోకానికి ఏమాత్రం చేరలేం. ఆ ధనవంతుడు అలాగే వెళ్ళిపోయాడు, నరకంలోనికి వెళ్ళిపోయాడు. లాజరు అలాగే ఎక్కడికి వెళ్ళిపోయాడు చెప్పండి? పరలోకానికి, పరదేశంలోనికి వెళ్ళాడు. అందుచేత ఆయనతో కూడా ఉండిరి. మరియు విస్తారమైన జలముల ధ్వనితోను గొప్ప ఉరుముల ధ్వనితోను సమానమైన ఒక శబ్దము ఎక్కడ వినపడుతుందంట? చెప్పాలి, చెప్పాలి. అర్థమవుతుందా? ఎక్కడ వినపడుతుంది? పరలోకములో వింటిని. యోహాను గారు అంటున్నారు, గొర్రె పిల్లను చూశాను, ఆ గొర్రె పిల్ల యేసయ్యే. ఆయనతో సీయోను శిఖరం మీద ఎంతమంది ఉన్నారు?
1,40,000.
44,000 మంది ఉన్నారు. తర్వాత రెండవది విస్తారమైన జలముల ఘోష అంట. సముద్రం వారికి వెళ్తే సముద్ర ఘోష ఎలా ఉంటుంది? రువ్వున సౌండ్ వస్తూనే ఉంటుంది. ఒక 10 హెలికాప్టర్లు ఒకసారి స్టార్ట్ అయ్యి వెళ్తే ఎలా ఉంటుంది చెప్పండి? సౌండు హెలికాప్టరు వెళ్తూ ఉంటేనే ఆ సౌండ్కి ఇంట్లో ఉంటే మనం బయటకు వచ్చి దాన్ని చూస్తాం. ఆ ధ్వనికి, ఆ ధ్వని తరంగం ఎక్కడ ఆకాశంలో ఉన్నటువంటి ధ్వని భూమి మీద ఉన్నటువంటి మనుషులు మరి మన చెవులకు ఆ ధ్వని వినపడుతుందా? వినపడుతుంది కదా. అలాగే మరీ విస్తారమైన జలముల ధ్వనితోను గొప్ప ఉరుముల ధ్వనితోను సమానమైన ఒక శబ్దం అంట. అక్కడ పాయింట్ పట్టుకోవాలి మీరు. ఈ ఉరుము ధ్వని ఈ జలముల ధ్వనికి సమానమైన ఒక ధ్వని. ఉరుము ఏముంటుంది? ఎలా ఉంటుంది? బాంబుని పేలితే ఎంత శబ్దం వస్తుందో అంత శబ్దం. కొన్ని కొన్నిసార్లు ఆ చిన్నప్పుడు ఆ ఉరుము దెబ్బకు ఉలిక్కి పడతారు పిల్లలు కూడా. ఇప్పుడు కూడా పిల్లలంటే పెద్దలు కూడా ఒక్కొక్కసారి ఆ పెళ్ళి పెళ్ళిమని వచ్చే ఆ ఉరుముల శబ్దానికి ఏం చేస్తారు? భయపడుతూ ఉంటారు. ఇంట్లోంచి బయటికి రావడానికే భయం వేస్తూ ఉంటుంది. అలాంటి శబ్దముతో దానితో సమానమైన ఒక శబ్దము పరలోకములో నుండి రాగా వింటిని. నేను వినినా శబ్దము వీణలు, చాలా చక్కగా మాట్లాడు, వీణలు వాయించుచున్న వైణికుల నాదమును పోలినున్నది.
తను ఏదైతే ఆ పరలోక దర్శనాన్ని చూస్తున్నాడో, ఆ దర్శనములో అతడు ఏదైతే చూసి వింటున్నాడో దాని అంతటినీ ఇలా రాసుకుంటూ వస్తూ ఉన్నాడు. రాసుకుంటూ వస్తూ ఆరో వచనం అంటాడు, అప్పుడు మరి ఒక దూతను నేను చూచి తిని.
అతడు భూనివాసులకు
ఏం చూశాడంట
దూతను.
అంటే మీకు ఇది అర్థం అవ్వాలని అంటే మూడో వచనం కూడా వారు సింహాసనం ఎదుటను, ఆ నాలుగు జీవులు ఎదుటను, పెద్దల ఎదుటను ఒక క్రొత్త కీర్తన. ఏం పాడుతున్నారంటమ్మా? మన కీర్తనలు పాడండిరా బాబు అని అంటే నోట్లోంచి మాట బయటికి రావట్లేదు. నూతన గీతము పాడెదను నా ప్రియుడేసునితో, నూతన గీతము పాడెదను నా ప్రియుడేసునితో, హల్లెలూయా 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 ఆమేన్. నూతన గీతము పాడెదను నా ప్రియుడేసునితో. గీతాలు, ఏ గీతాలు? నూతన గీతాలు. ఒక క్రొత్త కీర్తన పాడుతున్నారంటే ఎవరెవరు కలిసి? మొన్న ఆదివారం పెద్దలతో కలిసి. మరి పెద్దలు పాటలు పాడుతున్నారా మోజేసి ఇక్కడ? మరి రేపు పొద్దున అక్కడ పాడతారా అంటే వీళ్ళు అక్కడ ఉండరు. ఇక్కడ పాడేవాడు అక్కడ ఉంటాడు. ఇక్కడ పాటలు పాడేవాళ్ళే అక్కడ పాడలేని వాళ్ళు అక్కడ పాడతారా? తల్లికంట చీరెట్టిన పిన్నమ్మకే ఏదో పెడతానంటాడంట. అలా ఉంటుంది. అసలు ఇక్కడ పాడుతూ రాకపోతే అక్కడ ఎలా పాడతారు? అర్థమవుతుందా మీకు? కంపల్సరిగా ఇక్కడ పాటలతో ప్రభువుని మనం స్తుతించాలి. ఇక్కడ మనం అక్కడ ఆలోచన చేస్తే భూలోకములో నుండి కొనబడిన ఆ 140,000 మంది తప్ప మరి ఎవరును ఆ కీర్తన అంటే రక్ష 140,000 మందే కాదు, ఆ ఎవరైతే మారు మనసు పొంది క్రీస్తు రక్తంలో కడగబడతారో వారందరూ కూడా ఈ కీర్తనలు, ఈ కొత్త కీర్తనలు పాట పాడతారట. అప్పుడు ఆలోచనకు వచ్చేయండి. అప్పుడు మరి ఒక దూతను ముగింపులోకి వచ్చేస్తున్నాను. దూతను చూసిన అతడు భూనివాసులకు అనగా ప్రతి జనమును
ప్రతి గోత్రమును ఆయా భాషలు మాట్లాడు
ఆయా భాష మాటల వారికి ప్రతి ప్రజలకు ప్రకటించుటకు నిత్య సువార్త తీసుకుని ఆకాశము మధ్యను ఎగురుచుండెను. ఈరోజు సువార్త వింటున్నాం. దేవుని యొక్క సేవకులు మీ మధ్యకు పెద్దల కాడ వచ్చి సువార్తను ప్రకటిస్తున్నారు.
వారి మనసు పొందమని, జ్ఞానంగా ఉండమని, క్రీస్తును ఆరాధించమని, భయభక్తులు కలిగి ఉండమని, దేవుని రాజ్యానికి వెళ్ళు పర్యంతము మీరు భూమి మీద నిరీక్షణ విశ్వాస ప్రేమలతో మీరు జీవించాలని దేవుని సువార్థికులు, దేవుని వర్తమానికులు వర్తమానాన్ని తీసుకొని పెందలకడే మన మధ్యకు వస్తూ ఉన్నారు. కొన్ని దినాలు అయిన తర్వాత సేవకులు మన మధ్యకు రారు ప్రియులారా. ఎందుకనగా ఈ సంఘము ఏమైపోతుంది చెప్పండి? సంఘము ఎత్తబడుతుంది. విడువడిన వారికి ఏముంటాయి? శ్రమలు. ఏముంటాయి? ఏడేండ్ల పరిశుద్ధులకు విందబోతుంది. ఏడేండ్ల మీదికి శ్రమ రాబోతుంది. ఏడేండ్లు లోకం మీదికి. చాలండి, సమయం అయిపోతుంది కదా. విడువబడితే శ్రమలు, శ్రమలు, శ్రమలు. అందుకే చెప్తున్నాడు కదా, తీసుకొని ఆకాశంలో వచ్చి ఎదురుచుండెను. ఎనిమిదో వచనానికి వచ్చేయండి, అన్ని చెప్పడానికి అవకాశం లేదు.
వేరొక దూత అనగా రెండవ దూత వారు
వేరొక దూత అనగా రెండవ దూతను అతని వెంబడించి వచ్చిన బహువ్రత కూడిన వ్యభిచార మద్యం సమస్తమును త్రాగి. ఈ మహాబబులోను అంటే దీని అంతటికీ పాపానికి సూచన బబులోను. పాపానికి సూచనగా ఉన్నది ఏంటి చెప్పండి? బబులోను. ఈ బబులోను మరి యొక్క దూత అనగా మూడవ దూత వెంబడి వచ్చి ఆ గొప్ప స్వరం ఎలాగూ చెప్పెను, ఆ క్రూర మృగమునకైనను క్రూర మృగమునకు కానీ దాని ప్రతిమకు కానీ ఎవడ నమస్కారము చేసి తన నొసటి అందేని చేతి మీదైనను ముద్ర వేయించుకుని ఎడల ఏమీ కలపకుండా దేవుని ఉగ్రత పాత్రలో పోయబడిన దేవుని కోపం మద్య పాత్ర వాడు తాగును.
దాని ప్రతిమ
ఇప్పటికే ఎలానమస్ అంటారు మోజెస్, ఏం పేరు? ఎలానమస్, అంతరిక్ష పరిశోధకుడు. అతడు బ్రెయిన్లో చిప్పు, మీరు రేపు పొద్దున్న ఇలా కొట్టుకుంటే కంప్యూటర్లో స్క్రీన్ వచ్చేస్తుంది అనమాట. ఇప్పటికే చిప్స్ వచ్చేసాయి. మీ ఏటీఎం కార్డు పట్టుకెళ్ళి అది నడికట్టుకాడ ఎక్కడో ఇన్స్టాల్ చేసేస్తారు. ఏటీఎం దగ్గరికి వెళ్ళి మీరు జస్ట్ ఇప్పుడు స్క్రీన్ ఇలా టచ్ చేస్తున్నారా, అలాంటి పరిస్థితులు రాబోయే. ఆల్రెడీ అమెరికాలో మరి పాశ్చాత్య దేశాలు అప్పుడే ప్రారంభమయ్యాయి. ఇది మృగము, ఆ మృగముకైనను వారి సంఖ్య. ఇప్పుడు ఆధార్ కార్డు ఉంది, ఆధార్ కార్డు నెంబర్ కొడితే భీమవరంలో ఎన్ని అకౌంట్లు ఉన్నాయి నీకు, ఏ అకౌంట్లో ఎంత డబ్బు ఉందో, ప్రభుత్వం ద్వారా ఎన్ని పథకాలు పొందుకున్నావో, మీ పిల్లలకి అమ్మఒడి కాదు ఇప్పుడు ఏంటి తల్లికి వందనం వచ్చిందో, విద్యా దీవెన వచ్చిందో, ఫీజు రియంబర్స్మెంట్ వచ్చిందో, ఏది వచ్చిందో మీ ఆధార్ కొట్టగానే స్క్రీన్ మీద ఏం చేస్తాయి చెప్పరంటే అలా తెలియదా మీకు?
వచ్చేతాయండి.
కనబడతాయి. అప్పుడు మీకు ఇస్తాడా?
ఆడి ముద్ర వేయించుకోవాలి.
ఎవడండి?
ఎవరి ముద్ర? అపవాది ముద్ర వేయించుకున్న వాళ్ళకే రేపు పొద్దున్న మనకు కొంతకాలంకి ఒకవేళ ప్రభు వస్తే మనం పరలోకానికి వెళ్ళిపోతాం. ఒకవేళ భూమి మీద ఉంటే ఆ ముద్ర వేయించుకున్న వాడికి రేషన్ ఇస్తారు, లేకపోతే బియ్యం ఎవరు, పంచదార ఎవరు, నూనె ఎవరు.
ఎవరండి? 666 అండి.
666 600 అది మృగము సంఖ్య.
60
ఏ సంఖ్య అది? ఆ నెంబరు బార్ కోడ్ అంటారు దాన్ని. ఏ కోడ్ అంటారు? వెళ్ళి కంప్యూటర్లో కొట్టు, అపవాది నెంబర్ వస్తుంది.
బార్కోడ్.
ఆ బార్ కోడ్ని కొడితే 666ని నీ కంప్యూటర్లో ఎంటర్ చేస్తే అదే నా కోడ్ వస్తుంది. ఇక్కడ మాట్లాడుతున్నాడు కదా వాస్తవాలు. బైబిల్ ఎంత వాస్తవమైన గ్రంథం అని అంటే ఇలాంటి పరిశుద్ధ గ్రంథం ఇంకెక్కడా లేదు ప్రియులారా. ఉగ్రత మనం చూస్తే నమస్కారం చేయండి నొసలు యందు, నొసల మీద. మన నొసల మీద మనం ఏమేయించుకుంటాం? బాప్తీసం పొందినప్పుడు నొసట్లు ఏంది ఏమేస్తాం? సిలువ. కొన్ని కొన్నిసార్లు బాప్తీసం పొందకపోతే ఈ ముద్ర ఉండదు. ఏ ముద్ర ఉంటుంది? ఆడి ముద్ర. ఈ ముద్ర ఉంటే వాడు మనకి ఏం చేయలేడు, హాని చేయలేడు. ఎందుకు? దేవుడు మన చుట్టూ ఏమేస్తాడు?
కంచె.
కంచి వేస్తాడు. యోబు దగ్గరికి నేను వెళ్తాను, పొడిచేస్తాను, చించేస్తాను అని అంటే ఏమన్నాడు తెలుసా? వెళ్తే వెళ్ళావు కానీ యోబు చుట్టూ నేను ఏమేశాను?
కంచె.
కంచేసానంటే నువ్వు కంచేసావన్న సంగతి నాకు తెలుసు కాబట్టి నువ్వు కంచి తీసే, నేను వెళ్ళి ఏం చేస్తానో యోబుని అన్నాడు.
మొత్తం.
దేవుడు తీసేసాడా? సరే నేను కంచి తీసేశాను, నువ్వేం చేస్తావో చెయ్యి అన్నాడు. కంచె తీసేసిన వాడు యోబు దగ్గరికి వెళ్ళి యోబుని చిత్రహింసలు చేసిన యెహోవా ఇచ్చిన యెహోవా దేవుడు నామ స్తోత్రం అన్నాడే తప్ప నోటి మాటతో. రేపు పొద్దున్న ఇలాంటి పరిస్థితులు వస్తే మనం ఇలా మాట్లాడుకుంటూ 13వ వచనం చెప్పేసి ముగించేస్తానే. ఏమంటున్నా, అంతటా ఈ విషయాలన్నీ జరిగిన తర్వాత 13వ వచనం చదువుతున్నా. అంతటా ఇప్పటి నుండి, అంతటని అక్కడ ఒక అడ్డగీత ఉంది, ఉందా అంటే దేవుడు మాట్లాడు. అంతటా ఇప్పటి నుండి ప్రభునందు ఎవరైతే క్రీస్తు కొరకు ఈ బాధలన్నీ భరించి హతసాక్షులైపోతారో ప్రభునందు మృతి నొందు మృతులు ధన్యులని. మీరు ఎవరో ఎందుకు నేను చచ్చిపోయాను ఊరకని అనుకోకండి. మీరు చనిపోయింది ఎవరి కొరకు? ప్రభు కొరకు. ఈ శ్రమల్లో కూడా ఒకవేళ చనిపోతే కష్టాలు. ఇప్పుడు లాజరు తిండి లేక చనిపోయాడండి. కడుపుకి ఏం ఆకలి తీరలేదు అతనికి. ధనవంతుని బల్ల మీద నుంచి పడే ఆ రొట్టి బ్రెడ్ ముక్కలు ఏరుకుని తింటే అవి తింటానికి ఇంకొకటి పోటీకి వచ్చేసి ఏయి కుక్కలు అక్కడ పడేస్తే అక్కడికి ఏమొచ్చేసాయి? బల్లకాడికేమో కుక్కలు వచ్చేసాయి. ఆ ఊరి బయట లేకపోతే ఆ కాలేజీ దగ్గరికి వెళ్తే అక్కడికి ఏమొచ్చేసి పందులు వచ్చేసి. ఇంకా అతనికి ఆహారం దొరకనిచ్చేవా? ఇతడు సిగ్గి శైలిమై ఆహారం లేక బక్క అయిపోయి తిండి లేక ఆ గూడు కింద మిగిలిపోయినటువంటి ఆ లాజరు అన్ని కష్టాలు అనుభవించిన ఎక్కడికి వెళ్ళాడు అంటే భూమి మీద ఈ శ్రమలు, పరలోకంలో ఇంకేమీ ఉండవు, అక్కడ ఆనందమే. ఎప్పటి నుండి ప్రభునందు మృతి నొందు మృతులు ధన్యులని వ్రాయమని పరలోకం నుండి ఒక స్వరం చెప్పగా వింటే నిజమే. ఏంటంట వింటినని అక్కడ ఫుల్ స్టాప్ ఉంది, ఉందా? ఇప్పుడు మరలా చాలా బైబిల్ ఎలా పడితే అలా చదవకూడదు. ఫుల్ స్టాప్ తర్వాత నిజమే అని చెప్పి కామా పెట్టాడు. కామా కూడా పైన ఇంకో చుక్క పెట్టాడు, అంటే చాలా ఇంపార్టెంట్ అని ఆలోచించండి అని. నిజమే, వారు తమ ప్రయాసలు మాని విశ్రాంతి పొందురు, వారి క్రియలు వారి వెంట పోవుచున్నవని ఎవరు చెబుతున్నారట? ఆత్మదేవుడు చెబుతున్నాడు. వారి క్రియలు, క్రియలంటే మొన్న ఆదివారం కూడా చెప్పాం, పనులు, వారి పనులు వారి వెంట. పలానా మార్తమ్మ గారండి భూమి మీద ఉన్నప్పుడు దేవుని కొరకు చాలా చక్కగా బ్రతికింది. ఏదన్నా ఎవరికైనా ఇబ్బంది వచ్చినా మందిరంలో ప్రార్థన అన్నా ఇలా సెరమనీ అప్పుడు కండోలేషన్ చెప్తూ ఉంటాం. వాళ్ళు ఏమంటారంటే, హిందూస్ ఏమంటారంటే సంతాప సభ అంటారు. ఏమంటారు వాళ్ళు? సంతాప సభ పెట్టి శ్రద్ధాంజలి కట్టిస్తారు వాళ్ళు. మనం ఏం చేస్తాం?
ఆదరణ.
ఆదరణ కూటం పెట్టి ఆదరణ మాటలు వాక్యము చెప్తాం. హిందూస్కి మనకి మధ్య తెలుసా వాళ్ళు ఏమంటారు? సంతాప సభ పెట్టి శ్రద్ధాంజలి కట్టిస్తారు. మనం ఏం చేస్తాం?
ఆదరణ కూడా.
ఆదరణ కూటం పెట్టి దేవుని మాటల చేత కుటుంబానికి కావలసిన ఓదార్పు మాటలు. నిజమే, ఖచ్చితంగా అలాంటి వారు తమ ప్రయాసం మాని ఏం పొందుతున్నారంట? విశ్రాంతి. ఇక్కడ వారికి నెమ్మది లేదు. కుటుంబం కొరకు ప్రయాసపడ్డారు, బిడ్డలు పెంచుకోవడం కొరకు ప్రయాసపడ్డారు, బిడ్డలకి మంచి విద్యను అభ్యసింపజేయాలని ప్రయాసపడ్డారు. ఎన్నో ఎన్నో రీతిలుగా భూమి మీద ఉండగా వారు దినదినము వారి శరీరాన్ని నలగొట్టేసుకున్నారు. అయినా దేవుని యందు భయభక్తులుగా జీవించారు. వారి ప్రయాసం మాని ఇప్పుడు పరలోకంలో వాళ్ళు ఏం పొందుతున్నారట? విశ్రాంతి. కావాలా మనకు ఆ విశ్రాంతి? కంపల్సరిగా ఈ లోకాన్ని విడిచి వెళ్ళిన తర్వాత కంపల్సరిగా మనము నిత్య విశ్రాంతిలో ఉండాలంటే మనం ఏం చేయాలి? యేసయ్యను కలిగే మనం ఉండాలి, నిరీక్షణ కలిగి ఉండాలి, విశ్వాసం కలిగి ఉండాలి. నిరీక్షణ లేని ఇతరులాగా మనం ఉండకూడదు, విశ్వాసం లేని మూర్ఖతరం వారిలాగా మనం. అందుకే యేసు అంటాడు, నేను ముగిస్తున్నాను, విశ్వాసం లేని మూర్ఖతరం వారులారా ఎంతకాలం నేను మీతో ఉంటాను. మన విశ్వాసం ఏమైంది? ఈ రాత్రి ఒకసారి పరీక్ష చేసుకుందాం. ప్రియులు గోడి వారు విజయ్ కుమార్ గారు, అదేనా పేరు?
అంతే అంతే.
వారు ప్రభు సన్నిధిలోకి వెళ్ళి ఎన్ని సంవత్సరాలు అయిందమ్మా? 4 సంవత్సరాలు. 4, 4 ఇయర్స్. జ్ఞాపకం చేసుకోవటం.
మన పోగొట్టుకున్న మన మధ్య నుంచి మనల్ని ప్రేమించిన వాళ్ళు మన మధ్య నుంచి దూరం అయిపోయినప్పుడు వాళ్ళని జ్ఞాపకం చేసుకోవటం మనకి ఆశీర్వాదకరం. అంటే నీతిమంతుడైన యేసుని జ్ఞాపకం చేసుకోవాలి. వారిని జ్ఞాపకం చేసుకున్నప్పుడు వారి కూటంలో మనం ఎవరిని జ్ఞాపకం చేసుకుంటాం?
నీతిమంతుడు.
యేసయ్యనే జ్ఞాపకం చేసుకుంటాం. యేసయ్య మాటల చేతనే మనము ఆదరించబడతాం, ఓదార్చబడతాం, బలపరచబడతాం. పరలోక రాజ్యం ఇంత బాగుంటుందా, ఆ రాజ్యానికి నేను వెళ్ళాలి, ఇప్పుడు నా కన్నులకు ఇది కనపడలేదు కదా, ఒక దినాన్న కన్నులారా మహిమ కలిగినటువంటి రాజ్యాన్ని నేను చూడాలని ఈ మాటలు వింటున్నప్పుడు మనలో ఒక ఆశ రేకెత్తించబడాలి, ఒక అంకురార్పణ జరగాలి. ఒక విత్తనం మన హృదయంలో నాటబడినప్పుడు అది ఏమైపోవాలి? ఫలించాలి. ఎన్నంతలుగా ఫలించాలి?
నూరంత
నూరంతలుగా అది ఫలించాలి. నూరంతలుగా ఫలించాలని అంటే వాక్యం మన హృదయంలో ఉండాలి. విడిచిపెట్టి మనం వెళ్ళిపోయిన వారు మరలా వారు ఎక్కడికి రారు. వారు ఎక్కడికి వస్తారు? మధ్యాకాశంలోకి వస్తారు. ఒకవేళ మనము భూమి మీద నుంచి ఎక్కడికి వెళ్తాం? మధ్యాకాశంలోకి వెళ్తాం. దేని మీద వెళ్తాం?
ఎత్తబడతాం.
హెలికాప్టర్ వస్తుందా ఎక్కించుకెళ్తాకే? మేఘం వస్తుంది. మేఘం మన కాళ్ళ కిందకి రాగానే, మీరు ఎప్పుడైనా గ్రాఫిక్స్ చూడండి, యముడి సినిమాల్లో వాటిల్లో చూపిస్తూ ఉంటారు. మేఘం అలా రాగానే వీడు అలా అంట పైకి వెళ్ళిపోతున్నట్లుగా మనం చూస్తూ ఉంటాం. రియల్గా బైబిల్లో ఉన్నది కాపీ కొట్టి వాళ్ళు సినిమాలు తీశారు, మీకు తెలియదు ఆ సంగతి. మేఘం మీద వెళ్ళటం అంటే దాన్ని అలాగా వాళ్ళు బిల్డప్ చేసి దాన్ని అలా చేసి మన కన్నులకు ఇంపుగా దాన్ని మనల్ని నిజంగా నమ్మించే విధంగా వాళ్ళు చేస్తారు. నిజంగా జరిగేది కూడా అదే. రేపు పొద్దున మన కాళ్ళ కిందకి ఏమొస్తుంది? మేఘం వస్తుంది. మేఘముల మీద ఎక్కడ కొనుక్కోబడతాం? మధ్యాకాశంలో కొనుక్కోబడతాం అని ఉందా బైబిల్లో? ఎక్కడుంది? తెస్సలోనికీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 4వ వచనం, 4వ అధ్యాయం 13 నుంచి 18 వచనాలకు ఉన్న భాగంలో, ఇదిగో మనం అందరం నిద్ర ఒక రెప్పపాటు మాన్పు పొందుదుము, మేఘముల మీద ప్రభు సన్నిధికి కాగా సదాకాలం మనం ఎవరితో ఉంటామండి? చెప్పండి, ప్రభుతో ఉంటాం. ఇప్పుడు సహోదరి ఎవరితో ఉంది? ప్రభుతో ఉంది. మన గ్రామంలో ఎవ్వరు మన విశ్వాసము, మన లూథరన్ సంఘంలో ఉన్నటువంటి బిడ్డలు ఎవ్వరు ఈ లోకాన్ని విడిచినా వాళ్ళు ఎక్కడున్నారని మన ఆశ, మన విశ్వాసం అంటగా పరలోకంలో ఉన్నారు. అట్టి కృప దేవుడు మీకు అనుగ్రహించునుగాక. ఆమేన్. తల వంచండి, కళ్ళు మూసుకోండి.